హాయ్ అండి, ఈరోజు పచ్చి పులుసు అట్టేసరు చేస్తున్నానండి. ముందుగా వంకాయలు తీసుకుని చక్కగా గ్యాస్ స్టవ్ మీద ఈ విధంగా నేను చూపించిన విధంగా కాల్చుకోండి, పక్కన పెట్టుకోండి. మళ్ళీ బాణీలు పెట్టుకొని పెసరపప్పు అర గ్లాస్ తీసుకుని చక్కగా వేయించుకుని, మనం బియ్యము రెండు గ్లాసులు బియ్యము, అర గ్లాసు పెసరపప్పు శుభ్రంగా కడుక్కుని ఏడు గ్లాసులు నీళ్లు పోసుకుని ఉప్పు కళ్ళు వేసుకుని సరిపడగా కుక్కర్ విజిల్ పెట్టుకోండి. ఈలోగా మనకి ఆల్రెడీ వంకాయ అవిని చక్కగా మగ్గిపోయినాయి, అవి తక్కువ వలుద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాణీలు పెట్టుకొని అట్ల పేనం దాని మీద ఎండుమిర్చి పచ్చిమిర్చి వేయించుకుందాం. ఈలోగా ఇవి వలిసేసుకున్నాం కాబట్టి మనం ఒక బాణీ గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలోకి వంకాయల్ని, అదేవిధంగా ఒక రెండు ఉల్లిపాయలు చీరుకున్న ఉల్లిపాయలు, అదేవిధంగా మనం వేయించుకున్న పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసుకుని, అదేవిధంగా సరిపడా ఉప్పు కళ్ళు కూడా వేసుకొని, మనం చింతపండు అంటే నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకున్నాం కాబట్టి ఆ రసాన్ని కూడా పక్కన పెట్టుకుని ఇవి చేతితో బాగా మెదుపుకొని ఆ తర్వాత చింతపండు రసాన్ని వేసి ఇంకా మనకి కొంచెం పుల్లగా అనిపిస్తున్నప్పుడు కాస్త ఉప్పు గళ్ళు కూడా వేసుకోండి, లేదా సాల్ట్ వేసుకోండి, లేదంటే కాస్త వాటర్ కూడా వేసుకుని బాగా రెడీ చేసుకోండి. ఇప్పుడు మనకి పచ్చి పులుసు రెడీ అయ్యింది. చూసారు కదా, పచ్చి పులుసు అది రెడీ అయ్యింది. మీకు ఎవరికైనా చెయ్యి మండుతూ అనిపిస్తే మీరు గరిటెతోనైనా చేసుకోవచ్చు. నాకైతే అట్టేస్తే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకి పచ్చి పులుసు రెడీగా ఉంది. ఇంకా వేడివేడి అన్నంలో కాస్త బెల్లం వేసుకుని గార్నూనె వేసుకుని నేను వేడివేడిగా తిన్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి వెంటనే ఇంకా నేను పచ్చి పులుసు కూడా వేసుకుని మళ్ళీ అది కూడా టేస్ట్ చేశానండి. చాలా అంటే చాలా బాగుందండి. మరి మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి మరిన్ని వీడియోలతో.